తూర్పుగోదావరి జిల్లాకి నిజానికి అంత పేరు రావడానికి కారణం ఎవరో తెలుసా? డొక్కా సీతమ్మ గారు. ఆ తల్లి దర్శనం నేను చేసుకోలేకపోయాను, కానీ డొక్కా ఇప్పటికీ పెద్ద తరం వాళ్ళని నేను ఎప్పుడైనా ఉపన్యాసాలకు వెళ్ళి ఎక్కడైనా మాట్లాడుతున్నప్పుడు వెంటనే ఏమంటారంటే, ఆ కాకినాడలో ఉంటున్నారా బాబు మీరు అంటారు. అవునండి. ఆ డొక్కా సీతమ్మ గారు మహాతల్లి అక్కడే ఉండేది, అన్నదాన సత్రం అనేవారు. ఆవిడ ఒకే ఒక్కసారి పుట్టింటికి వెళ్ళాలని బయలుదేరారట. బయలుదేరి వెడుతున్నారు గోదావరి నది మీద. వెడుతుంటే అట్నుంచి ఓ తల్లి పిల్లలతో వస్తోంది. ఎండ కూర్చుంది, పిల్లలు ఏడుస్తున్నారమ్మా ఆకలని. బెంగ పెట్టుకోకండి రా, ఇదిగో ఇది దాటిపోయామంటే డొక్కా సీతమ్మ గారి సత్రం వచ్చేస్తుంది, మహాతల్లి అన్నం పెడుతుంది ఎందుటే. ఆ ఒక్కరోజే ఆవిడ పుట్టింటికి వెడదాం అనుకుంది. అప్పటికి అందరికీ పెట్టేసి, అయ్యో వీళ్ళు భోజనానికి వస్తున్నారని ఆవిడ వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోయి ఆవిడ వచ్చిన వాళ్ళకి మళ్ళీ వండి పెట్టింది. ఒక తల్లి తన జీవిత పర్యంతము ఇంకోళ్ళకి పెట్టడానికే తన జీవితం అంతా కూడా వెచ్చించేసింది. ప్రధానముగా దయగుణముగా స్వీకరించింది ఆవిడ. ఒకళ్ళకి అన్నం పెట్టడమే ఆవిడకి సంతోషం. దానికి రసీదు పుస్తకాలు, చందాలు ఇవి కూడా ఏమి ఉండేవి కావు. మన ఊరు వచ్చారు, మన ఊరు మించి వెడుతున్నారు, మధ్యాహ్న వేళ అయింది, వాళ్ళు మన ఇంట్లో అతిథులు, ఈ తిథి నాడు ఉంటాడు, రేపు తిథికి ఉండడు, భోజనం చేసి వెళ్ళిపోతాడు అంతే. అయ్యా ఈ గదిలో పడుకుంటాం, పడుకోండి అంటే ఆ రోజులలో సంస్కారం కూడా అలా ఉండేది. అలా అని వచ్చి ఇల్లంతా చూసి రాత్రి దొంగతనాలు చేయడం అలా చేసేవారు కాదు. కలిపురుష లక్షణం ఇప్పుడంటే విజృంభించింది. కాబట్టి దయ ప్రధానముగా కలిగి ఉండుట అన్నది ఉపన్యాస వేదికల నుంచి చెప్పవలసిన అవసరమున్నటువంటి ఒక లక్షణముగా ఉన్న సమాజము కాదిది. వేదప్రోక్తమైనటువంటి దయ ప్రతి వ్యక్తి యందు అంతర్లీనముగా ఉండేది. దయ లేనివాడు ఉండేవాడు కాడు. ఎవరు ఆలోచించినా దయతోటే ఆలోచించేవారు. దయ అన్న మాట యందు మీరు ఒక్కటే బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయనకది సంతోషం. ఆయన దాన్ని దేనికి చేస్తాడంటే, వారు చేసుకోలేకపోతున్నారు, పరమేశ్వరుడు నన్ను వాళ్ళని గట్టెక్కించగలిగిన శక్తినిచ్చాడు, అది చేసి మురిసిపోతాడు ఆయన, అందుకు చేస్తాడు, ఆ మురిపెం కోసం చేస్తాడు. అసలు యథార్థానికి మీరు కావ్యాల్ని పురాణాల్ని పరిశీలనం చేస్తే మీకు అర్థమయ్యేది ఏది అంటే, ప్రతిరోజు కొంత సమయాన్ని అలా మీరు ఏదో ఒక సేవా కార్యక్రమానికి వినియోగించి సంతోషాన్ని పొందాలి. దానికి పెద్ద సంస్థలు, ఫోటోలు, అల్లర్లు అక్కర్లేదు. ప్రతి వ్యక్తి సేవ చేసేవాడు, అది అంతర్లీనము.